త్వరలో megafamily లో బుడిబుడి అడుగులు కనిపించబోతున్నాయి. చక్కని చిన్ని మాటలు వినపడబోతున్నాయి. అవునండి, మీరు విన్నది నిజమే. మెగా ఫ్యామిలీలోకి వారసుడు వారసురాలు రాబోతున్నారు. ఇందుకే విషయం ఏంటంటే varuntej lavanya త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నట్టు అఫీషియల్గా అయితే సోషల్ మీడియా వేదికగా అనౌన్స్ చేశారు. మిస్టర్ సినిమాలో పెరిగిన అనుబంధాన్ని ప్రేమగా మార్చుకొని పెద్దలని ఒప్పించి రీసెంట్గానే ఇటలీలో చాలా ఘనంగా పెళ్లి చేసుకున్న varuntej lavanya త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నామంటూ అఫీషియల్గా అనౌన్స్ అయితే చేశారు. రీసెంట్గానే తమ తమ ప్రొఫెషనల్ లైఫ్లో కూడా బిజీగా ఉంటూనే మరోపక్క పర్సనల్ లైఫ్కు ఇంపార్టెంట్ ఇస్తూ మెగా ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ రాబోతున్నారనే శుభవార్తని పంచుకున్నారు సోషల్ మీడియా వేదికగా. ఈ విషయం తెలుసుకున్న అభిమానులందరూ సంతోషంతో కామెంట్స్ పెడుతున్నారు. అయితే varuntej ప్రజెంట్ ఒక ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నారు. lavanya మాత్రం సతీ లీలావతి అనే సినిమా షూటింగ్లో బిజీగా ఉంటూ ప్రస్తుతానికి రెస్ట్ తీసుకున్నట్లు తెలుస్తుంది. వరుణ్ ఫ్యామిలీకి సంబంధించిన ఈ అప్డేట్ మీకు.